హలో హాయ్ కొత్తగా ఏమైందిరా పాపం సార్ మన టీచర్ అదే ఏమైందో చెప్పరా చాలా ఫీల్ అయ్యారు సార్ ఏ టీచర్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు సార్ నువ్వెందుకు ఎక్స్ట్రా ఫీల్ అవుతున్నావు ఏమైందో చెప్పరా మీ స్టూడెంట్ మహేష్ ఉన్నాడు కదా సార్ ఉన్నాడు ఆడికి ఇంగ్లీష్ లో ఆరు మార్కులే వచ్చాయి ప్రిన్సిపల్ పిలిచి ఫారెన్ టీచర్ అని కూడా చూడకుండా తిట్టింది సార్ మహేష్ లా సిట్ వైపు సార్ ఏంట్రా ప్రాబ్లం నీకు నా జీవితం మొత్తం ప్రాబ్లమ్స్ సార్ మీరు ఏదో అడుగుతున్నారు ఇంగ్లీష్ లో ఎందుకు రా ఫెయిల్ అయ్యో ఎరా ఆ అరవింద్ సార్ క్లాస్ చెప్తే పదహారు వచ్చి జజిక మేడం చెప్తే ఆరే వస్తాయా సార్ నాకు లాస్ట్ ఎగ్జామ్ లో కూడా ఆరే వచ్చాయి సార్ నేనే ముందు ఒకటి వేసుకున్నాను ముందు ఒకటి వేసుకున్నావా సూపర్ రా అయితే ఈసారి ఆ ఒకటి వెనకాలేసేసుకో పడదు సార్ యారా నాకు నిజాయితీ వచ్చింది సార్ ఎప్పుడు వచ్చింది రా నిజ అయితే మున్నే సార్ మధ్యాహ్నం రెండున్నరకు వచ్చింది సార్ మధ్యలో వచ్చింది మధ్యలోనే పోవాలరా నిజాయితీని తీసి పక్కన పెట్టు ఒకటి తీసి వెనకాల పెట్టు మార్కుల్లో ఏముంది సార్ మనకి నిజాయితీయే ముఖ్యం నిజాయితీ అవును సార్ జెక్ చిపట చిపట a+b స్క్వేర్ లో ఎందుకు వచ్చింది రమేష్ tara english class cheptanu hello sir okku nimsham maths ఎవడ్రాడు ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు నీ అంతటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా లేకపోతే మొత్తం క్లాస్ అందరినీ ఉత్తికి ఉత్తికి ఆరేస్తా మీరు దేని గురించి మాట్లాడుతున్నారు సార్ రేరే రేరే ఓవర్స్ మాట్లాడే వద్దురా నేను దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ అందరికి బాగా తెలుసు చెప్పండి నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నావు రూమర్ క్రియేట్ చేసింది ఎవరు

బ్రిటన్ ఎక్కడుందో తెలియదు కానీ జెసి ఎక్కడో మీరెక్కడో బట్టర్ఫ్లైస్ ఏం తక్కువ ఓకేరా నేను జెసికా మేడం లవ్ అని అనుకునే వాళ్ళందరూ ఓకేరా దీనికి ఛాన్సే లేదు ఇది జస్ట్ కట్టుకదనుకునేవాళ్ళు లేవనరా సార్ మాత్రం నుంచుంటారు అందరూ కూర్చోండి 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 వరల్డ్ వార్ టూ గురించి చెప్పరా తెలీదు సార్ వరల్డ్ వార్ టూ గురించి తెలియదు కానీ బెంచ్ ఎక్కడ నుంచి చూడ తెలుసు ఇది ఎంత సీరియస్ మ్యాటర్ తెలుసంట్రా మీకు జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా సారీ మేడం మీరిద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి ఇద్దరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నావు చెప్తారా లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్ కి రెండే పిల్లర్స్ ఒకటి సోషల్ టీచర్ ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్ ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూలే డెవలప్ అవుతుందని చెప్తారా చెప్పండి చెప్ప మాటలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టు మేరే ఇంగ్లీష్ లో ఎయిటీన్ మార్క్స్ తెచ్చుకున్నాడు సార్ నేనున్నప్పుడు ఆరు మార్కులే వచ్చా సార్ అప్పుడు ఆరు ముందు ఒకటి పెట్టి పదహారు చేసేశాడు ఇప్పుడు పద్దెనిమిది అంటే ఖచ్చితంగా ఎనిమిది ముందు ఒకటి పెట్టి సార్ లేదు సార్ మహేష్ కి జెన్యున్ గానే మార్క్స్ వచ్చాయి సార్ మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సార్ మీరున్నప్పుడు ఆరే వచ్చే జెసికా మేడం వచ్చిన తర్వాత పద్దెనిమిది అయ్యాయి అది చూసి మీ ఈగో హర్ట్ అయింది అందుకే నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు అలా మాట్లాడతారు ఏంటండి ఎడ్యుకేషన్ సిస్టం సార్ సిస్టం అంటే కంప్యూటర్ కంప్యూటర్ అంటే సిపియు కరెంట్ పోతే యూపీఎస్ అది కిక్కి కిక్కి అని అరుస్తుంది సార్ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో మీరు నేను కో ఎడ్యుకేషన్ గర్ల్స్ వాళ్ళ కోసం బాయ్స్ అందరూ ఉంటారు సార్ ఏంటయ్యా బాగుతున్నా మార్క్స్ లో ఏముంది సార్ ఆర్య భట్టకే జీరో వచ్చింది జీరో రాలేదండి జీరో కనిపెట్టాడు వచ్చింది కాబట్టి సార్ కనిపెట్టాడు ఏంటయ్యా కనెక్షన్ కిడ్స్ అంటే పిల్లలు తమిళ్ లో పసంగ నార్త్ ఇండియాకి వెళ్ళండి సార్ ఇదే పిల్లలు అక్కడ పద్దెనిమిది సార్ మీకు స్టూడెంట్స్ మీకు సేమ్ ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు జాలిగా చదవండి మీరు ప్లే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్తో తో వెళ్తారో అంతే ఎగ్జైట్మెంట్తో తో క్లాస్కి వచ్చి హ్యాపీగా చదువుకోండి ఈ పిల్లాని చూడండి చక్కగా చదివాడు ఇప్పుడు ఇరవై ఐదుకి పద్దెనిమిది మార్కులు తెచ్చుకున్నాడు దీని కారణం ఎవర్రా కష్టపడి చదివాడు అందుకే వాడికి గుడ్ మార్క్స్ వచ్చాయి అవును సార్ నేనే కష్టపడి చదివాను సార్ మహేష్ నువ్వే కష్టపడి చదివావా సర్ సార్ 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 జెసిక మేడం వల్లే సార్ నాకు గుడ్ మార్క్స్ వచ్చాయి జెసిక యు ఆర్ గ్రేట్ స్టూడెంట్స్ మన జెసిక మేడం కి క్లాప్స్ కొట్టండి నాలుగు లెటర్ ఈ మేడంకి ఇచ్చారా Anita, yes, ma'am. Anisha, present, ma'am. Aditya, present, ma'am. Anand, present, ma'am. Students, who is your favorite teacher? Anand, sir. ఆపిల్ ఇంటక్క ఎంత గట్టిగా ఉంది అద్ద అనిమకాయ ఓ జాంకాయ లేదమ్మా ఆ నాన్ హై హై ఆనన్ అమ్మ నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుందమ్మ ఈడ్ ఫేస్ కి గర్ల్ ఫ్రెండ్ ఆడ అలాగే వాగుతాడు గాని నువ్వు ఏమ హై ఇంకో రండి నమస్కారం నమస్కారం బాయ్ బాయ్ మమ్మీతో ఫ్రూట్స్ షాపింగ్ I was really impressed by the way you spoke, for Mahesh. Academician Mark Robbins have written a theory about this. It is going to be implemented in the Cambridge University. But Niko, tell our theory applies even. No, no, not till Robinson no, aveni nino fullga chadu In fact, neer kora Oxford lo implement che suggest che It's me. <laughs> You're very funny, Guyana. Nita and Napadu, I feel excited. Oh. You remind me of Frank every time <clears throat> when I see you. Frank? Frank, Yoru? My bestie, Anan. Rojo Vijay very close to me. Oh, boy. ప్రపంచం మొత్తం ఈ బాయ్ బెస్టీ గల టార్చర్ తట్టుకోలేకపోతున్నామే నువ్వు కూడా ఒకసారి తనతో మాట్లాడాలి వద్దు వద్దు నువ్వు చెప్తుంటే నా మైండ్ లో విజువలే వస్తుంది ఇక మీద మనం థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవద్దు ఓకే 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 డాడ్ దిస్ ఇస్ ఆనంద్ హై అంకిల్ కమ్ ఆన్ జెసిక లెట్స్ గో దిస్ డిస్కస్టింగ్ పీపుల్ జెసిక ఆనంద్ ఆనంద్ రే ఆనంద్ లేవరా నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు ఎవరో ఫారిన్ పిల్ల జెసికాంట అంట జెసికానా మీ ఫ్యామిలీ ఎక్కడ ఉన్నారు ఫ్రెంచ్ కాలనీలో అంకు ఫ్రెంచ్ కాలనీలోనా మరి నేటివ్ కేంబ్రిడ్జ్ అంకు హార్ కేంబ్రిడ్జ్ ఫ్రెంచ్ సూపర్ మా సూపర్ హై హై అయ్యగారు స్కూల్ కి కరెక్ట్ గా వస్తున్నారా అమ్మా మేమేమో వీడు స్కూల్కి వెళ్తున్నాడని లంచ్ బాక్సులు కట్టిస్తున్నాం అవి సార్ ఎక్కడ తింటున్నారో తెలుసమ్మా రేవతి థియేటర్ క్యాంటీన్ లో నూన్ షోలో ఇప్పుడు కరెక్ట్ గా వస్తున్నా జాంకు స్టూడెంట్స్ మంచి భవిష్యత్తు కోసం ఆనంద కూడా చాలా థాట్స్ ఉన్నాయి హరే తెలుగు బాగా మాట్లాడుతున్నావే ఏదో కొంత వరకు అంకుల్ ఐఎమ్ స్టిల్ లెర్నింగ్ గుడ్ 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 మంచి అలవాటు ఎందుకంటే తెలుగు ఒక అందమైన లాంగ్వేజ్ ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు నేను క్లియర్ చేసి పెడతా ఏ టు జెడ్

మాస్క్ తప్ప అంటే మీకు మీనింగ్ తెలియదా అంకు నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాత ఏం వస్తుంది ముందు వెనక ఏం రాదు నాన్న స్ట్రైట్ గా లస్క టప్ అనే వచ్చేస్తుంది రై అలా ఇలా రాస్తారా అదేమన్నా ఇలాంటి పనికి మనలో రాశారనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసుంటాడ్రా దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు భాష ఛందస్సులో అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతంచేన్ తోడంతోన్ లస్కటప తెలియదు అంటే స్ట్రెస్ తీసుకోకండి అంకుల్ లేదమ్మా నాకు తెలిసి అది నాకు తెలియకుండా ఉండదు ఇట్స్ ఓకే అంకుల్ అందరికి అన్ని ఎలా తెలుస్తాయి దీని గురించి ఒక థియరీ కూడా ఉంది థియరీ ఏం థియరీ It's okay, uncle, please leave it. Haha Manakudeli Interia. No Japama. Motam four types of people on Tar uncle. First one, known known. Vala kitelusana vishyam vala kitelusu. Second one, known unknown. Velakitelusana vishyam vala kitellyatu. Third one. Unknown known. Valakutalyatana vishyam vala kutelusu. The last one unknown unknown. i will అన్న విషయం tell you ఇందులో నేను అమ్మా మీరు అనన్ అనాన్ అంకుల్ అంటే నాకు మీకు కు అన్న విషయం అన విషియం కుడర్ మే కు టెల్ మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే బై అంకుల్ ఓకే మా ఓకే నేను అన్నను నన్నునా ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసావు సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హావ్ బిహేవ్ లైక్ దాట్ ఇట్స్ ఓకేలే మన అంకలే కదా చరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు ఒరే ఫ్రాంక్ దీనికి కూడా నువ్వే ఫీల్ అవుతావరా కమింగ్ సండే లంచ్కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటేనే వస్తాను Okay, okay. Okay? Yeah, okay, bye. Bye. <laughs>